కేవలం తొంభై సెకండ్స్ లో ఐదు హెడ్లైన్ వార్తలు చూసేద్దామా?
SWEN NETWORK సూటిగా, సుత్తి లేకుండా. ఆపరేషన్ సింధూర్ను తానే ఆపేశానని డబ్బాలు కొట్టుకున్న ట్రంప్ మాటలను భారత్ ఎప్పటి నుంచో ఖండిస్తున్న సంగతి తెలిసిందే. అయితే తాజాగా పాక్ విదేశాంగ మంత్రి మహమూద్ ఇషాక్ దార్ కూడా ఆపరేషన్ సింధూర్ నిలుపుదల భారత్ పాక్ల చర్చతో మాత్రమే జరిగింది అని ధృవీకరించారు.
హైదరాబాద్ నాలాలో పడి గల్లంతైన వారి ఆచూకీ కోసం గాలింపు కొనసాగుతోంది. మూడు రోజులుగా హైదరాబాద్ బృందాలు గాలిస్తున్నాయి. మూసీ నదిలో డ్రోన్ల ద్వారా పరిశీలన చేపట్టారు. నాలాలో గల్లంతైన దినేష్ ద్విచక్ర వాహనాన్ని ఘటన జరిగిన నూట యాభై మీటర్ల దూరంలో గుర్తించారు. గల్లంతైన అర్జును రాముల ఆచూకీ ఇంకా లభించలేదు.
TeenmaarMallanna ఎట్టకేలకు బీసీల కోసం ఒక ప్రత్యేక రాజకీయ పార్టీను ప్రకటించనున్నారు. హైదరాబాద్ హోటల్ తాజ్ కృష్ణాలో ఈ రోజు ఉదయం పదకొండు గంటలకు జరిగే సమావేశంలో పార్టీ విధి విధానాలను అధికారికంగా వెల్లడించనున్నారు.
ఆదాయానికి మించిన ఆస్తుల కేసులో విద్యుత్ శాఖ ఏడీఈ ఏరుగు అంబేద్కర్ ను చంచల్గూడ జైలుకు ACB అధికారులు తరలించారు. హైదరాబాద్లోని మణికొండ, నార్సింగ్ ప్రాంతాల్లో ఏడీఈగా విధులు నిర్వహించిన అంబేద్కర్ ఆదాయానికి మించిన ఆస్తులు కూడబెట్టినట్లు ఆరోపణలు వెల్లువెత్తాయి.
భారత క్రికెటర్లపై పాకిస్తాన్ క్రికెట్ అభిమానులు, మాజీ క్రికెటర్లు అక్కసు వెలగక్కుతూనే ఉన్నారు. ఆ దేశ మాజీ cricketer Mohammad Yusuf team India captain Suryakumar Yadav ను పంది అని సంబోధించాడు. అంపైర్లు, మ్యాచ్ రిఫరీ ద్వారా పాకిస్తాన్ను హింసించి వారు గెలవడానికి ప్రయత్నిస్తున్నారని, అందుకు భారతదేశం సిగ్గుపడాలని యూసఫ్ అన్నారు. సుత్తి కొట్టకుండా నిజమైన వార్తలను తెలుసుకోవడం ప్రతి భారతీయుడి హక్కు. సూటిగా చెప్తే మా SWEN NETWORK వార్తలు మీకు నచ్చినట్టు అయితే ఈ వీడియోను లైక్ చేయండి.